నమస్తే, welcome to S T V. నేను వరుణ్. బీజేపీ పార్టీకి ఓటు వేస్తే రాజ్యాంగం ప్రమాదం పడిపోతుందని మాజీ మంత్రి ఆగం చంద్రశేఖర్ అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని హితవు పలికారు. సంగారెడ్డి జిల్లా zaheerabad పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎస్సీల ఆత్మీయ సమావే సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఉద్దేశించి మాట్లాడిన చంద్రశేఖర్ బీజేపీ పదే పదే నాలుగు వందల సీట్లు గెలిపించాలని కోరడం వెనుక రాజ్యాంగం మార్చే కుట్ర ఉందని అన్నారు. రాజ్యాంగాన్ని మారిస్తే దేశంలో రాజ్యాంగ పాలన కొనసాగే పరిస్థితులు వస్తాయని ప్రజలందరూ ఓటును కాంగ్రెస్ పార్టీకి వచ్చి zaheerabad ఎంపీ స్థానాన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఇక నరేంద్ర మోడీ మందకృష్ణను బుట్టలు వేసుకుని ఎస్సీల ఓట్లు దండుకోవాలని చేస్తున్న ప్రయత్నం విఫలమవుతుందని, ఎస్సీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారని ఆయన అన్నారు. ఇక zaheerabad ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ ఓట్లు వేస్తే రాబోయే రోజుల్లో మంత్రి అవడం ఖాయమని అన్నారు.
జై కాంగ్రెస్.
అన్ని కులాల ఐక్యత, అన్ని కులాల ఐక్యత, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి ఎప్పుడు, అదేవిధంగా బీజేపీకి ఎందుకు ఓటేయొద్దు? మీకు అందరికీ తెలుసు, ఈ దేశంలో భారతదేశంలో ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి, ఎంపీ సీట్లు. నాలుగు వందలు ఎవరికైతే వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చి పారేసే అవకాశం వస్తుంది. మొదటి నుండి కూడా మోడీ గారు నాలుగు వందల సీట్లు కావాలి, నాలుగు వందల సీట్లు కావాలని ఎందుకంటున్నాడంటే రాజ్యాంగాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. నాలుగు వందల సీట్లు వచ్చిన మరుక్షణంలో ఈ భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని మార్చేసి ఈ దేశంలో ఉన్న ముస్లింలను, దళితులను, వెనుకబడిన జాతుల వారిని అందరూ కూడా ఎవరికి కూడా రిజర్వేషన్ లేకుండా, ఎవరిని కూడా మాట్లాడే అవకాశం లేకుండా, ఎక్కడ కూడా ఎన్నికలు లేకుండా రాజు రాజులాగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో నాలుగు వందల సీట్లు కావాలంటున్నాడు. ఇది మనం గ్రహించాల్సిన అవసరం ఉన్నది.
మీకు అర్థమైందా? నాలుగు వందల సీట్లు ఎందుకు రావాలంటున్నారు? ఎన్నికలు చెప్పాలి. ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ సీట్లున్నాయి. నాలుగు వందలు మాత్రమే వస్తేనే రాజ్యాంగాన్ని మార్చవచ్చు. రాజ్యాంగాన్ని మారిస్తే ఎన్నికలు ఉండవుగా, ఎవడు కూడా మాట్లాడే రైట్ ఉండదు. మొత్తం వాళ్ళే మోడీ రాజు చేద్దాం, ప్రెసిడెంట్ అయిపోయి రాజరికం చేద్దాం అనే ఆలోచనతోని ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. మనకి ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి మనం అందరం కూడా మొట్టమొదటి ఉన్నట్లు బానిస బతుకులు, ఇంగ్లీష్ పరిపాలనలో బానిసల బతుకులు ఎట్లయితే ఉండేనో మళ్ళీ బానిస బతుకు బతుకుదామా అని చెప్పేసి ఆలోచన చేయి. ఈ పెద్ద ఓట్లు మనం ఒక్క ఓటు పోతేనే పోతాం, మునిగిపోయలేదు. కానీ ఈరోజు భారతదేశంలో మార్పు రావడానికి అవకాశం ఉన్నది, మనల్ని మనం రక్షించుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్త పడి బీజేపీకి ఓటు వేయొద్దు అని చెప్పేసి మీకు అంటా ఉన్నా. అతి జాగ్రత్తగా మోడీ గారు ఏం చేసిండ్రంటే, మందకృష్ణ మాదిగ ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఏమో మాదిగలందరినీ కూడా ఒక్కటి చేసి మాదిగలకు కావాల్సిన హక్కులు, అదేవిధంగా ఏబిసిడి గ్రూపులు చేసి ఎవరు ఎంతున్నారో వాళ్ళకు అంత రావాలని చెప్పేసి కొట్లాడుతున్న ఆ వ్యక్తిని బుట్టలో వేసుకొని ఈరోజు ఆయన ఎంట తిప్పుకుంటే మనం అనుకుంటున్నాం ఏంటంటే మందకృష్ణ మాదిగ బీజేపీకి వాయే, మనం అందరం కూడా బీజేపీ పోతాం అనుకుంటున్నారు. ఒక్కడే లేదు, ఒక్క మోడీకే తెలియదు అని ఉన్నదని లేదు. నా పిల్లలందరూ కూడా ఈరోజు బ్రహ్మాండంగా చదువుకొని ఉన్నారు. నా పిల్లలందరూ కూడా హక్కుల కొరకు కొట్లాడుతూ ఉన్నారు. నా కుల పిల్లలందరూ కూడా ఈరోజు మేము కూడా రాజ్యం వేయాలని చెప్పి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితులలో మందకృష్ణ ఒక్కడే అయిన సంఖ్యల చేరినంత మాత్రాన ఎవడు కూడా బీజేపీ పోయే పరిస్థితులు లేదని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి అందుకే అతి జాగ్రత్తగా మనం అందరం కూడా బీజేపీకి ఓటు వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మీకు అది చెప్పడానికి అని చెప్పేసి మిమ్మల్ని పిలవడం పిలవడం జరిగింది. సురేష్ షెట్కర్ గారు సీనియర్ నాయకుడు, ఆయన ఎక్కడ కూడా మచ్చలేని వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా పలకరించే వ్యక్తి. సురేష్ అన్న అంటే నేను ఉన్నాను అనే వ్యక్తి. ఈ రోజు ఆయన సీనియర్ వ్యక్తిగా ఈరోజు మనం పార్లమెంట్ మెంబర్గా గెలుచుకుంటే రేపు కేంద్రంలో సురేష్ షెట్కర్ గారు మంత్రి అవుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని అన్న తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరు కోరుకుంటున్నాం.